ఇంటికి చేసినటువంటి పెద్దలను పరిచయం చేస్తాను. ఉమా వాళ్ళందరూ మనకు తెలుసు, రాము నాయక్ గారు. అదేవిధంగా డాక్టర్ యోగా నారాయణ గారు గత ఇరవై సంవత్సరాలుగా కూడా దాదాపు ఒక యాభై ఆరు దేశాలలో యోగాను పరిచయం చేస్తూ దుబాయ్ కేంద్రంగా ప్రపంచం మొత్తం కూడా యోగాను నేర్పిస్తూ ఈ యొక్క yoga for me I'm for the nation అంటే యోగా మన ఆరోగ్యం కోసము, మనము దేశం కోసం అనే నినాదంతో సుమారుగా ఒక లక్ష మందికి ఆన్లైన్లో అంటే గిన్నీస్ బుక్ అంటే గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డుగా నమోదైంది. ఆ రోజు వాళ్ళందరూ కూడా మనసులో అనుకున్నారు, ఆరోగ్యం మనకైతే వస్తుంది యోగా ద్వారా, మనం కూడా ఈ దేశంలో ఏదైనా సాయం చేసిన వాళ్ళు కానీ ఈ దేశం కోసం పనిచేసిన వాళ్ళకు ఎంతో కొంత సాయం చేయాలని చెప్పి అందరూ ఆన్లైన్లో అనుకొని వాళ్ళందరూ కూడా రూపాయి నుంచి వాళ్ళకు తోచిన సాయం అందరూ చేశారు. ఆ యొక్క మొత్తం అమౌంట్ కూడా కలెక్ట్ చేసి ఈరోజు మన యొక్క మన సత్యసాయి జిల్లాలో వీరమరణం పొందినటువంటి మన యొక్క మురళీ నాయక్ కుటుంబానికి సందర్శించి వాళ్ళతో కలిసి ఇవ్వాలనే ఉద్దేశంతో ఇక్కడ మనందరం కూడా సమావేశమైనాం. మీరందరూ కూడా ఒక దేశం కోసం ఎవరైనా కానీ పనిచేస్తే ఎలా ఉంటుంది అనేది దేశం, ఎందుకంటే చాలామంది మనకు తెలియకుండా మనం బంధుత్వం ఉంటుంది, కానీ మనందరికి కూడా మురళీ నాయక్ ఒక బంధువులాగా, ఒక ఆత్మీయులాగా, ఒక సోదరులాగా అందరిలో కూడా మనం చూసుకుంటున్నామంటే కేవలం మురళి చేసినటువంటి ఒక త్యాగం. దానికంటే గొప్ప ఏమంటే మురళి లాంటి పుత్రుని కన్నందుకు వాళ్ళు కూడా అదృష్టవంతులు. ఎందుకంటే చాలా మంది మనకు పద్యం చెప్పారు, పుత్రోత్సాహం తండ్రికి పుత్రుడు జనించిన పుత్ర జనుల పుత్రుని కనుగొని నాడు పొగుడుదురు. అంటే పుత్రుడు పుట్టినప్పుడు ఆ సంతోషం ఉండదు, బాధ ఉంటుంది అమ్మకి. కానీ ఆ సంతోషం ఎప్పుడైతే చూస్తుందంటే పది మంది ఎప్పుడైతే మనకు చెప్తారో అప్పుడు తల్లిదండ్రులకు మన మనం ఏదైతే అది నిజం చేశాడో మురళీ నాయక్ మన యొక్క అందరికి కూడా. సో అందరం కూడా ఈ భూమి మీద ఎవరు ఉండం, అందుకంటే ఎందుకంటే పుట్టినరోజు ఏదైతే ఉంటుందో ఆ రోజు ఎక్స్పైర్ డేట్ ఉంటుంది. చాలా మంది అది తెలియక ఏమేమో చేస్తూ అంటారు. ఎప్పుడైతే మనం భూమి మీదకి వస్తామో ఆ రోజే మన డేట్ ఎక్స్పైర్ డేట్ అందరికీ ఉంటుంది, ఎవరికైనా లేదా. కానీ దానికి కూడా ఒక విలువ, దానికి కూడా ఒక గొప్పదనం, దానికి కూడా ఒక అంటే ఒక చిన్న వయసులోనే స్వామి వివేకానంద, రామానుజం అలా కొంత సందర్భ అనుకుంటే తర్వాత పేరులో మన మురళీ నాయక్ అంతకంటే చిన్న ప్రాయంలో ఉన్నారు. ఆయన కోసం మనం నూట యాభై కోట్లు అంటున్నాం, కానీ విదేశాల్లో కూడా చూసింటారు. ప్రపంచం మొత్తం కూడా ఈరోజు మనం మురళీ నాయక్ గుర్తించుకునేటువంటి స్థాయికి ఒక అది యుగ పురుషుడు అంటాం. ఎందుకంటే మనం దాటిన తర్వాత మనం పది మంది చెప్పుకుంటారంటే ఒకరు సాయం చేసే దేవుడు అంటారు, ఒక పది మందిని గుర్తుపెట్టుకుంటే భగవంతుడు అంటారు. కానీ కోట్ల మంది గుర్తించేటువంటి త్యాగం చేసినందుకు మనందరూ కూడా మన జిల్లా వాసిగా మనందరం కూడా సంతోషపడుతున్నాం, మన గ్రామవాసిగా మనందరం కూడా ఈ మురళీ నాయక్ మన ఊర్లో జన్మించిన మనందరూ కూడా గర్వకారణంగా ఈ కుటుంబానికి మనం ఏమి అదంటే.